హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మమును పాటించేటటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. అనురాధ నక్షత్రం వివాహం చేసుకోవచ్చా? జనరల్గా అనురాధ నక్షత్రం అనేటువంటిది మంచి నక్షత్రమే. ఇది వృశ్చిక రాశిలో ఉంటుంది. మన అనురాధ వాళ్ళకి కొద్దిగా మగవాళ్ళు ఏంటంటే కొద్దిగా అలవాట్లు అనేటువంటిది ఏదన్నా చూడండి. విదేశాలకు వెళ్ళే లక్షణాలు, వేరే వేరే భాష మాట్లాడే ప్రాంతం, వేరే రాష్ట్రాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు, కొద్దిగా వేరే దేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు కొద్దిగా ఎక్కువగా ఉంటుంటారు అన్నమాట. ఇందులో కొద్దిగా మగవాళ్ళని సెలెక్ట్ చేసేటప్పుడు కొద్దిగా అలవాట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేటువంటిది కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని సెలెక్ట్ చేయండి. కొద్దిగా వాళ్ళు అదొక టైపు మనస్తత్వం, బట్ మంచి నక్షత్రమేను. ఇందులో ఆడవాళ్ళకి కొద్దిగా ఎక్కువగా ఈ మంచి చెప్పారన్నమాట అనురాధకి. అందువల్ల ఈ స్త్రీలు అహంకారం అనేటువంటిది ఉండదు, ప్రసన్నమైనటువంటి ముఖభావం, ఆడంబరం ఆర్భాటం అనేది కూడా ఉండదు. గురుభక్తి, పతిభక్తి కొద్దిగా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల బంధుప్రీతి కూడా, బంధువులంటే కూడా బాగా ఇష్టం అనేటువంటిది ఉంటుంది. కనుక ఈ అనురాధకి మనకు వద్దని చెప్పింది భరణి నక్షత్రం వాళ్ళని వద్దని చెప్పారు. వేధించేటటువంటి నక్షత్రం కాబట్టి ఫైనాన్షియల్ డిఫిషియట్స్ కూడా చెప్పారు కాబట్టి ఆ భరణి అవాయిడ్ చేయండి. ఆ తర్వాత ఋషీశ్వర్లు మనకి కేరళ జ్యోతిష్యంలో జ్యోతిషులు చెప్పినటువంటిది ఏంటంటే వాళ్ళకి అంటే పార్ట్నర్షిప్ కానీ, తర్వాత ఈ యొక్క ఫ్రెండ్షిప్ కానీ, లైఫ్ పార్ట్నర్గా కూడా ఈ ఉత్తరాషాఢ, మూల, ధనిష్ట, ఆరుద్ర, పునర్వసు ఈ నక్షత్రాలు అవాయిడ్ చేయమన్నారు. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ శని దశ, బుధ దశ అయిపోయి ఈ మ్యారేజ్ టైంలో కేతు దశ అనేటువంటిది వస్తుంది అన్నమాట. ఆ కేతు అనేటటువంటిది కొంచెం ఏడో ఇంట్లో ఉండేటైతే భార్యాభర్తల స్థానంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడున్నా కూడా కేతు దశ డిస్టర్బెన్స్ ఇస్తున్నది అనమాట. ఎందుకంటే శని దశ ఈ రాశికి గృహ అభివృద్ధి ఇస్తుంది, చదువు, ఈ ఆస్తులైన అభివృద్ధి ఇస్తుంది. బుద్ధ దశ అనేటటువంటిది ఏంటంటే బంధువులతో బుధుడు రన్ అయ్యేటప్పుడు కొద్దిగా ఫేవరబుల్గానే ఉంటుంది. నెక్స్ట్ ఆ యొక్క కేతు దశ వచ్చినప్పుడు మటుకు జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా విశాఖ మనకి ఆలస్య 3, 4 పాదాలు పుట్టినటువంటి వాళ్ళకి ఒక్కోసారి కేతు దశ అయిపోతూ ఉంటే ఆలస్యం అప్పుడు లాభం. అందుకని అతి ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ఈ యొక్క అనురాధ నక్షత్రం వాళ్ళకి ఎంతకాలం కేతు దశ ఉన్నది, తొందరగా అయిపోతుందా లేదా అని. ఎందుకంటే కేతు దశ తర్వాత వచ్చేటటువంటి శుక్రదశ, అది వృశ్చిక రాశికి అది శుక్రుడు సప్తమాధిపతి, అంటే భర్త భార్య ఇంటి ఓనర్ అనమాట. అందువల్ల జనరల్గా ఈ కేతు దశలో డిస్టర్బెన్స్ అయిపోయి శుక్రదశలో వీళ్ళకి వివాహం జరగడానికి అవకాశాలు, సెకండ్ మ్యారేజ్కి అవకాశాలు అనేటువంటి ఉంటాయి. కాబట్టి అది జాగ్రత్తగా చూసి ఆ కేతు దశ అయిపోయిందా లేదా, ఎప్పుడు వస్తుంది అంటే ఏ ప్లేస్లో ఉంది కేతు దశ అనేది బాగా పరిశీలన చేసుకొని వివాహాన్ని సెలెక్ట్ చేసుకోండి అనమాట. మంగళం మహత్ శుభం భూయాత్.